మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
తాను కన్న కలలు తన వారసురాలు నెరవేరుస్తారని ఆశించిన నాయకుడు ఆయన.
గుప్పెడు నీ గుండెలో ఉప్పెన దాచి,
తండ్రి కన్న కలలు నెరవేరుస్తామంటూ రాజకీయాల్లోకి వచ్చిన నాయకురాలు వారు.
నవ్వులెలా పంచుతావో అన్నీ మరచి,
కానిప్పుడు అంతా అక్కడ నిశ్శబ్దమే నెలకొంది. ఏడాది వ్యవధిలోనే ఇద్దరి అస్తమయం కాస్త వారిని కోలుకోలేని దెబ్బతీయగా కన్నీళ్లు కంటిని విడిచిపోలేకపోతుండగా ఇక ఆ క్యాంపు కార్యాలయం కాస్త బాసులేని బందిఖానానే తలపిస్తుంది.
నిప్పులపై నాట్యమాడి నిలువున కరిగి,
ఓవైపు 82 రోజుల ఎమ్మెల్యే దశదిన కర్మ, ఇంకోవైపు ఇన్నాళ్లుగా రాజకీయాల్లో ఎదురులేని నేతగా ఎదిగిన 5 పర్యాయాల ఎమ్మెల్యే జయంతి, రెండిట్లోనూ అడుగు ముందుకేయాలనే పరిస్థితి వారిది కాగా గులాబీ పార్టీ నేతల్లో ఏం జరుగుతుందో అన్న టెన్షన్ కనిపిస్తుంది. నాడు తమ తండ్రి జ్ఞాపకాలను 10 మందికి తెలియజెప్పిన నాటి రోజును నేడు గుండెల నిండుగా ఉన్న బాధతో ఎలా చేసేది అన్న ఆలోచనలో పడ్డారు వారి కుటుంబ సభ్యులు. ఎన్నో ఆశలతో రాజకీయాల్లోకి వచ్చిన లాస్య మరణం వారిని మరింతగా కృంగదీయగా ఇప్పుడు రెండింటి సమయం ఒకే మారు రావడంతో ఎటూ తేల్చుకోలేక ఆప్యాయతో వచ్చిన వారిని పరామర్శలు అందుకుంటూ నిశ్శబ్దంతో కూడిన నివాళ మధ్య కార్యక్రమాన్ని నడిపించేస్తూ భవిష్యత్తుపై ఆలోచనకు ప్రస్తుతానికి బ్రేక్ వేసి కన్నిటితో నేటి రోజులు నడిపించేస్తున్నారు సాయన్న కుటుంబ సభ్యులు.
అంత ప్రేమ ఏంది ఓ మనిషి నీకన్నా,
చాలా కష్టపడి ప్రతి ఒక్క ధర్నాలు కానీ అనేకమైన కార్యక్రమాలు చేపట్టేవాళ్ళము.
గొప్ప నాన్న లేడు నాకు తెలిసి.
కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే అకాల మరణం చెంది నేటికి 10 రోజులు పూర్తయిన సందర్భంగా నేటి రోజున దశదిన కర్మను లాస్య కుటుంబ సభ్యులు నిర్వహించారు. గతనాటిలా హడావిడి లేకుండా ఇంకా బాధల్లోనే ఉండడంతో ఎవరికీ ఆహ్వానం పలకకుండా కేవలం ఇంటి వారితో నేటి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ముందుగా లాస్య సోదరి నివేదిత చితికి నిప్పంటించి బాధ్యతగా వ్యవహరించిన సోదరుడు పీయూష్ రాఘవ్తో పాటు మరికొందరు కుటుంబ సభ్యులతో కలిసి మారేడుపల్లి శ్మశాన వాటికకు వెళ్లి సాంప్రదాయ ప్రకారం చేయవలసిన కార్యక్రమాలను నిర్వహించారు. గతనాడు సాయన్న మరణం అనంతరం దశదిన కర్మను నియోజకవర్గాన్ని మొత్తంగా పిలిచి ఆయన ఖ్యాతితో పాటు ఆయనతో ఉన్న అనుబంధాన్ని వారి శ్రద్ధాంజలి మధ్య పంచుకున్న కుటుంబ సభ్యులు నేడు లాస్యానందిత విషయంలో మాత్రం నిశ్శబ్దంగా జరిపించేశారు. ప్రస్తుతం అనుకుని షాక్ వారిని ఇంకా కోలుకునివ్వకుండా చేయగా ఇంకా ఆ బాధను దిగమింగలేకపోతున్నారు లాస్య సోదరి నివేదిత. దీంతో నియోజకవర్గంలో ఎప్పటికీ ఆహ్వానం పలకపోవడంతో వారితో కలిసి ఇన్నాళ్ల రాజకీయంలో ప్రయాణం చేసిన పలువురు నేతలతో పాటు పలువురు కార్యకర్తలు కాకాగూడ గృహలక్ష్మి కాలనీలోని క్యాంపు కార్యాలయంలో లాస్య మృతిపై సంతాపం ప్రకటించి శ్రద్ధాంజలి ఘటించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వారిని పలకరించి ఓదార్చే పరిస్థితి కూడా లేకపోగా దశదిన కర్మ కాస్త చిన్నగా నిర్వహించి లాస్య జ్ఞాపకాలతో ఉద్యమ నాయకులు పలువురు నేతలు పాల్గొన్నారు.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే ఉన్నాడు ఈ నాన్నే తోడు.
సాయన్న ప్రథమ వర్ధంతి అనంతరం వచ్చే జయంతి వేడుకలను ఈసారి ఘనంగా నిర్వహించాలని గత కొద్ది రోజుల క్రితం సాయన్న వారసురాలు లాస్య నందిత నివేదిత ఆలోచన చేశారు. అందుకోసం మొదటి వర్ధంతి కార్యక్రమాన్ని సాదాసీదాగా నిర్వహించగా మార్చి 5వ తేదీన దివంగత ఎమ్మెల్యే సాయన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని భావించారు. అందుకు తగ్గట్టు ఏర్పాట్లను ఆలోచించేయగా ఈలోపే లాస్య మరణం వారిని మరింతగా కృంగతీసింది. ఈ క్షణంలో సాయన్న జయంతి నిర్వహించలేని పరిస్థితి నెలకొనగా లాస్య దశదిన కర్మను సైతం ఇంటి వారి వరకు మాత్రమే నిర్వహించారు. ఇక రేపు సాయన్న జయంతితో పాటు పలు కార్యక్రమాలు చేయాల్సి ఉండగా వాటినన్నింటినీ వాయిదా వేసుకున్నట్లు తెలుస్తుంది. గతనాడు అదే రోజు రెండో వార్డులో విగ్రహం ఏర్పాటుతో పాటు పలు కార్యక్రమాలను, అన్నదాన కార్యక్రమాలను అంగరంగ వైభవంగా నిర్వహించిన లాస్య నందిత నివేదితలు ఇప్పుడు లాస్య కూడా అనంతలోకాలకు చేరడం, నివేదిత అదే బాధలో ఇంకా ఇల్లు విడిచి బయటకు రాలని పరిస్థితి కాగా ఆయనపై అభిమానంతో సాదా సీదాగా పలు చోట్ల వారి కార్యక్రమాలు కొనసాగించే ఆలోచనలో ఉన్నారు స్థానిక నేతలు.
దశరథ మహారాజే నాన్నై పుట్టాడు, నువ్వుడంత ఎదగర నేడు.
గతనాడు ఇదే రోజు తండ్రి నుంచి అందిన రాజకీయ వారసత్వంతో ఇద్దరు పరుగులు తీయగా నేడు ఆ వారసుల్లో ఒకరు అనంతలోకాలకు చేరితే మరొకరు ఆ బాధను తట్టుకోలేని పరిస్థితిలో ఉండగా గులాబీ గూటిలో ప్రస్తుతం ఏం జరగబోతుంది అన్న టెన్షన్ నెలకొంటే క్యాంపు కార్యాలయం మాత్రం ఇంకా కన్నీటి బాష్పాల మధ్య నిశ్శబ్దమే పాలన సాగిస్తుండగా ఒక సంతోషకర దినం, మరొకటి విషాదకరమైన రోజు. ఈ రెండింటిని కుటుంబ సభ్యులు బయటకు వచ్చే చేసే పరిస్థితి లేకపోగా ఏడాది వ్యవధిలోనే ఇంతటి విషాదం సాయన్న కుటుంబాన్ని వెంటాడి దెబ్బ కొట్టడం బాధాకరం.
నువ్వు కన్న కలలే నిజమవుతాయి చూడు, అందుకే
మీకు ఎలాంటి లోటు లేకుండా మేము చూసుకుంటాం.
ఉన్నాడు ఈ నాన్నే తోడు.
దివంగత కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న జయంతి శుభాకాంక్షలు. 5 సార్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా కొనసాగి కంటోన్మెంట్ అభివృద్ధిలో చెరగని ముద్ర వేసుకున్న దివంగత నేత సాయన్న గారు మా మధ్య లేకపోవడం బాధాకరం. కంటోన్మెంట్ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు జ్ఞాని సాయన్న జయంతి శుభాకాంక్షలు. చింతల వేణుగోపాల్ రెడ్డి, బోయిన్పల్లి మార్కెట్ మాజీ vice chairman. Malkajgiri parliament BJP అభ్యర్థిగా etala rajender వచ్చేశారు. ఇన్ని రోజులు తమదే సీట్ అని ఆశతో ఎదురుచూసిన ఆశావాహులకు నిరాశ తప్పలేదు. ఒకరు ఢిల్లీ వెళ్లి చక్రం తిప్పేందుకు ప్రయత్నించగా మరొకరు వరుస కార్యక్రమాలతో అందరినీ ఆశ్చర్యపరిచారు. సీటు కోల్పోయిన ఆశావాహులు యాక్టివ్గా ఉంటారా? ఈటల రాజేందర్కు సపోర్టుగా నిలుస్తారా? అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ బీజేపీ ఆశావాహుల్లాగానే కనుమరుగవుతారా? What's the story? ఎటువంటి ఉత్కంఠ లేదు. అభ్యర్థుల ప్రకటన కొరకు ఎదురుచూపులు లేకుండానే మొదటి జాబితాలోనే Malkajgiri parliament BJP seat senior నాయకుడు ఈటల రాజేందర్కు పార్టీ పెద్దలు కేటాయించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును 30 మందికి పైగా ఆశావాహులు ఆశిస్తూ వచ్చారు. కొందరు సీనియర్ నాయకులు కాగా మరికొందరు పార్టీలోకి ఎంటర్ అయి అతి తక్కువ సమయంలోనే వరుస కార్యక్రమాలతో అందరి దృష్టిని ఆకట్టుకున్న వారు ఉన్నారు. కంటోన్మెంట్కు చెందిన మరో సీనియర్ నేత ఏకంగా నెల రోజుల పాటు ఢిల్లీలో ఉంటూ సీటు కొరకు చేయని ప్రయత్నం లేదు. చివరకు ఈటల రాజేందర్కు సీటు వరించింది. ఇప్పుడు ఆశావాహుల పరిస్థితి ఏమిటనేది అందరిలో నెలకొన్న ప్రశ్న. ఈటల రాజేందర్కు సపోర్టుగా ఉంటారా లేక అలక పాన్పులో ఉంటారా అనేది అందరిలో మెదులుతున్న ప్రశ్న.
మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశించిన వారిలో బీజేపీ మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ మురళీరావు ఒకరు. గత కొన్ని సంవత్సరాలుగా మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుని సీటు తనదేదన్న ధీమాతో మరింత ధైర్యంగా ముందుకు సాగారు. మరో సీనియర్ నాయకుడు చాడ సురేష్ రెడ్డి సైతం మల్కాజ్గిరి పార్లమెంట్ సీటును ఆశించారు. పార్టీ కార్యక్రమాలపై అంతగా దృష్టి పెట్టకుండా సీటు ప్రయత్నాల్లో మాత్రం ముమ్మరంగా ఉండిపోయారు. కంటోన్మెంట్కు చెందిన మరో ఆశావహ నేత వ్యాపారవేత్త విజయ్ సురానా సైతం మోదీ ఒక్కసారి అవకాశం కల్పిస్తారంటూ భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నారు. ఖర్చు తక్కువ, ప్రచారం ఎక్కువ అన్నట్లుగా ఆయన వ్యవహారం కొనసాగింది. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ మల్కాజ్గిరి పార్లమెంటు వ్యాప్తంగా భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి సీటు కొరకు విఫల ప్రయత్నాలు చేశారు. నామినేటెడ్ పదవి పొడిగింపు జరిగినప్పటికీ నెల రోజులుగా ఢిల్లీలో ఉంటూ చేయని ప్రయత్నాలు లేవు. సీటు తమదేనన్న ధీమాతో ఉన్న రామకృష్ణకు పార్టీ అధిష్టానం పెద్దలు షాక్ ఇచ్చారు. హర్షవర్ధన్ రెడ్డితో పాటు పలువురు సీటు కొరకు ప్రయత్నాలు చేయడంతో పాటు ఫిరేక్ బార్ మోదీ నినాదంతో భారీగా గోడరాతులు ఫ్లెక్సీలతో నింపేశారు. మరో ఆశావాహ నేత పల్లవి గ్రూప్స్ చైర్మన్ మలక కొమరయ్య అందరికన్నా ఎక్కువగా నష్టపోయిన వారిలో ఉన్నారు. అతి తక్కువ సమయంలోనే పార్టీ పెద్దల దృష్టిలో పడేలా కోట్లాది రూపాయల ఖర్చుతో భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు ఆశావాహులు ఎవరూ చేయని విధంగా వరుస కార్యక్రమాలతో దూసుకెళ్లారు. మలక కొమరయ్యకు ఖచ్చితమైన హామీ వచ్చిందో లేక కొమరయ్యను దారి మళ్లించారో తెలియదు, కానీ గడిచిన 2-3 నెలల ఆయన కార్యక్రమాలు పార్టీ శ్రేణులు సైతం ఆశ్చర్యానికి గురిచేశాయి. మలక కొమరయ్య అపాయింట్మెంట్ దొరకడమే కష్టంగా ఉన్న వారికి సైతం ప్రతిరోజు అందుబాటులో ఉంటూ బీజేపీ నాయకుడిగా అందరికీ చేరువయ్యారు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్న వారు ఒకరైతే అవకాశం కోసం ఎదురు చూసిన వారు మరొకరు. వీరెవరినీ కాదని రెండు చోట్ల ఓటములతో మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమైన ఈటల రాజేందర్కు అవకాశం దక్కడంతో ఇప్పుడు పార్లమెంట్ సీటును ఆశించిన ఆశావాహులు ఆయనతో కలిసి పనిచేస్తారా లేక అసంతృప్తితో ఉంటారా అనేది అందరిలో ప్రశ్నగా ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి పదుల సంఖ్యలో బీజేపీ ఆశావాహులు గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వచ్చారు. సీటు తమదంటే తమదని భావించారు. చివరి క్షణంలో మరో పార్టీ నుంచి వచ్చిన శ్రీ గణేష్ కు సీటు ఇవ్వడంతో అప్పటి ఆశావాహ నేతలున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ కార్యక్రమాలు సైతం పాల్గొనలేదు. ఒక పరశురాం మినహా ఇతర ఆశావాహులు ఎవరూ కంటోన్మెంట్లో కనిపించిన దాఖలాలు లేవు. సుస్మితా శంకర్రావు, మన్నె శ్రీనివాస్, రజనీ, నాయుడు ప్రకాష్తో పాటు పలువురు కనుమరుగైపోయారు. ఎన్నికల ప్రచారానికి సైతం దూరంగా ఉన్నారు. రాజకీయాల్లో అపార అనుభవం ఉన్న etala rajender మల్కాజ్గిరి పార్లమెంట్ ఆశావాహ నేతలను ఏ విధంగా బుజ్జగిస్తారు అన్నది అందరిలో మెదులుతున్న ప్రశ్న. మొన్నటి వరకు యాక్టివ్గా ఉన్న ఆశావాహులు ఇప్పుడు బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు ఏ విధంగా సపోర్ట్గా ఉంటారనేది వేచి చూడాలి.
అన్నీ ఉన్న రెండో తరగతి జీవితాలు మన కంటోన్మెంట్ వాసులవి. అడిగితే అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తామని చెప్పేవారే తప్ప ఇచ్చిన వారు లేరు. కానీ ఇప్పుడు మన సీఎం మన రేవంత్ రెడ్డి వచ్చారు. కేంద్రం నుంచి భూములు ఇప్పించారు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి బకాయిలు చెల్లించారు, అమలు కాని పథకాలు కంటోన్మెంట్లో అమలు చేస్తున్నారు. ఇక అభివృద్ధి పథకాలు నత్త నడక నడవడం కాదు, పరుగులు తీయించే బాధ్యత తమదంటూ కాంగ్రెస్ నేతలు అదరగొట్టేశారు. ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇకపై ఓ లెక్క. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు ఓటు అడిగే నైతిక హక్కు కూడా లేదంటూ కాంగ్రెస్ పార్టీకి ఈసారి బ్రహ్మరథం పట్టి గెలిపిస్తే అభివృద్ధిలో ముందంజలో ఉంటుందంటూ హామీలతో తన పనితనం ఇదే నిదర్శనమంటూ రేపటి అభివృద్ధి కార్యక్రమాలతో
కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని కంటోన్మెంట్ ఇన్ఛార్జ్
వెన్నెల సీనియర్ నాయకుడు మరియు అమరేందర్ రెడ్డి ముందుకొచ్చేశారు.
48 crores 53 lakhs చిల్లర అమౌంట్ రిలీజ్ అయింది. దానివల్ల ఎస్సీబీ ఆఫీసర్స్కి, ఆఫీస్లో ఉన్న వాళ్ళకి, అట్లాగే డెవలప్మెంట్ సంబంధించినవి పెండింగ్ ఉన్నాయన్నీ ఇమీడియట్గా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
జీతాలిచ్చే పరిస్థితి కూడా లేని కంటోన్మెంట్ బోర్డు పాలనలో అడిగిన వెంటనే సుమారు 48 కోట్ల టీపీటీ బకాయిలు అందించి కంటోన్మెంట్ అభివృద్ధికి బాట వేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ బోయినపల్లిలో మీడియా సమావేశం నిర్వహించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని పథకాలు కంటోన్మెంట్లో అమలు జరుగుతుందని, కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలను కంటోన్మెంట్లో రేపు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నట్లు కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ తెలియజేశారు. దోబిగట్లో మోడర్న్ లాండ్రీ మిషన్ సిస్టంతో పాటు బొల్లారం డైట్ కాలేజీలో అడ్మినిస్ట్రేషన్ అకాడమీ బ్లాక్ ను ప్రారంభించడం జరుగుతుందని, వాటితో పాటు గృహజ్యోతి పథకంతో పాటు మహాలక్ష్మి పథకాలను కంటోన్మెంట్లో ప్రారంభించడం జరుగుతుందని, దోబిగట్లో జరిగే కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనంటూ వెనల తెలియజేశారు. కంటోన్మెంట్లో ఎటువంటి సమస్య ఉన్నా తమ బాధ్యతగా వాటిని పరిష్కరించడం జరుగుతుందని, తమ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి పనిచేసే ప్రభుత్వం అంటూ వెనల తెలియజేశారు.
ఇక్కడ జిహెచ్ఎంసీకి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు రావడం జరుగుతుంది. రేపు 2 గంటలకు మన సిక్ విలేజ్లో ధోబీఘాట్ దగ్గర మోడర్న్ మెకనైజ్డ్ లాండ్రీ యూనిట్ 80,14,000 worth unit start చేయడం జరుగుతుంది. అట్లాగే బొలారంలో డైట్ కాలేజ్లో అడ్మినిస్ట్రేటివ్ అకాడమిక్ బ్లాక్ని ఇనాగ్రల్ చేయడం జరుగుతుంది. అది 4.
కంటోన్మెంట్ అభివృద్ధి జరగకుండా అన్నింటా ఇబ్బందిని తెచ్చిపెట్టిన ప్రభుత్వాలు గతనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమేనని, వారికి కనీసం ఓటు వేయమని అడిగే హక్కు కూడా లేదంటూ మరి అమరేందర్ రెడ్డి ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కంటోన్మెంట్ అభివృద్ధి పేరుతో 10 ఏళ్లు కాలయాపన చేసిందని, అభివృద్ధికి నిధులిస్తామని జీహెచ్ఎంసీ ప్రాంతాల చెత్త అంతా కంటోన్మెంట్ కు చేరవేశారని, ఇక కేంద్ర ప్రభుత్వం ఓట్లను తొలగించి చోద్యం చూడడంతో పాటు కనీసం ఆర్మీ సర్వీస్ ఛార్జీలు కూడా చెల్లించలేదని, మాట ఇచ్చినా నేతలు మాట తప్పి వారి సొంత ప్రయోజనాల కోసం చూస్తున్నారని, చిత్తశుద్ధి ఉంటే కేంద్ర భూముల కోసం అడుగుతున్న కోట్ల రూపాయలను రద్దు చేయాలని, లేని పక్షంలో ఆ డబ్బును కంటోన్మెంట్ అభివృద్ధికి కేటాయించాలని, ప్రజలు వారి అసలు స్వరూపం గ్రహించాలని, ఈసారి ఓటు అడిగే నైతిక హక్కుకు రెండు పార్టీలకు లేదని అమరేందర్ రెడ్డి మండిపడ్డారు.
చిత్తశుద్ధి ఉండి వాళ్ళకి సేవ అందుబాటులో ఉండాలి, రోడ్లు సౌకర్యం ఉండాలనుకుంటే 350 కోట్లు కిషన్ రెడ్డి కానీ, నామినేటెడ్ మెంబర్ కానీ, రేపు పోటీ చేసే ఏ వ్యక్తి అయినా దీన్ని రద్దు చేపియాలని మా యొక్క డిమాండ్. అది రద్దు చేపించి మీరు ఓట్లు అడగండి. అదే 873 కోట్లు కూడా ఇక్కడ తీసుకురావాలి. ప్లస్ ఈ 350 కోట్లు కనుక తప్పదు అని అనుకుంటే కంటోన్మెంట్కి ఇవ్వండి ఆ 350 కోట్లు కనీసం.
టీపీటీ బకాయిల వసూలు, నీటి ఛార్జీల విషయంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీతో కాంగ్రెస్ నేతల్లో కొత్త ఉత్సాహం రాగా పార్టీలోకి ఎవరు వచ్చినా రావచ్చు అంటూ ఆహ్వానం పలుకుతూనే త్వరలో మరిన్ని శుభవార్తలు అందించే బాధ్యత తమదంటూ ఆహ్వానం పలుకుతూనే ఇక కంటోన్మెంట్ అభివృద్ధి తమ లక్ష్యంగా పరుగులు తీస్తామంటూ నేతల్లో కొత్త జోష్ రావడం విశేషం.
శ్రీ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో అమ్మవారి ప్రత్యేక పూజలకు ప్రధానమంత్రి మోదీ విచ్చేస్తున్న సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో మహంకాళి అమ్మవారిని రేపు ఉదయం 8 గంటల సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ దర్శించుకోనున్నారు. అనంతరం అక్కడి నుంచి సంగారెడ్డి జిల్లా పర్యటనకు వెళ్లనుండగా ప్రస్తుతం ఆలయం వద్ద జరుగుతున్న ఏర్పాట్లను పలు శాఖల అధికారులతో కలిసి కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. ప్రధాని రాక సందర్భంగా కట్టుదిట్టమైన భద్రతతో పాటు ప్రత్యేకంగా ఏర్పాట్లు జరుగుతుండగా ఏర్పాట్లను దగ్గరుండి పరిశీలించారు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్. కంటోన్మెంట్ నియోజకవర్గంలో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ఎంట్రీ అయ్యారు. బీజేపీ అభ్యర్థి ప్రకటన అనంతరం మొదటిసారి నియోజకవర్గంలో పర్యటించిన ఈటల రాజేందర్కు బీజేపీ నాయకుడు శ్రీ గణేష్ ఘనస్వాగతం పలుకుతూ దీపావళి పండుగను నిర్వహించారు. బాణాసంచా మోతల మధ్య సంబరాలను నిర్వహించారు. లాల్ బజార్ మహంకాళి టెంపుల్ కమిటీ సభ్యులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి వారికి తోడుగా నిలిచారు. ఉప ఎన్నికల కొరకు సిద్ధమవుతున్న శ్రీ గణేష్ సైతం తనకు అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పార్లమెంటు అభ్యర్థి గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ నాయకులు మరింత జోష్ నెలకొంది. మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి కార్యక్రమాలను ప్రారంభించడంతో వారిలో మరింత జోష్ నెలకొంది. రానున్న ఉప ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న శ్రీ గణేష్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్కు ఘనస్వాగతం పలికి భారీ ఏర్పాట్లను చేసి బాణసంచతో పరిసర ప్రాంతాల్లో దీపావళిని తలపించేలా సంబరాలు చేశారు. కంటోన్మెంట్ 7వ వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయ స్థల వివాదంపై ఈటల రాజేందర్ దృష్టి పెట్టారు. ఆదివారం రాత్రి లాల్ బజార్లో పర్యటించిన ఈటల రాజేందర్కు లాల్ బజార్ మహంకాళి దేవాలయ సమస్యను బీజేపీ నాయకుడు శ్రీ గణేష్ స్థానిక మహిళా నాయకురాలు నాగినేని సరితలు వివరించారు. ఓ నాయకుడు ఆలయ స్థలాన్ని తన పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని న్యాయపోరాటం చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అడక్ కమిటీ సభ్యుల నుంచి వివరాలను సేకరించి ఈటల రాజేందర్ ఆలయ స్థల రక్షణ కొరకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు.
తప్పకుండా పై అధికారులతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారంలో నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నా. నేను ఈ ప్రాంతంలో మీ కళ్ళ ముందు ఈ స్థాయికి వచ్చిన బిడ్డను.
మొత్తానికి కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు రానుండడంతో బీజేపీ నాయకులు నియోజకవర్గంలో బీఆర్ఎస్ వ్యతిరేకతపై దృష్టి పెట్టి తమ బలాన్ని మరింత పెంచుకునేలా చూస్తున్నారు. ఈటల రాజేందర్ సైతం కంటోన్మెంట్ నియోజకవర్గంలో మరింత పట్టు సాధించి పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు అన్నానగర్లో బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకుడు పిట్ల నాగేశ్వరరావు సమావేశాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఓబీసీ బీజేపీ తెలంగాణ అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. విశ్వకర్మ యోజన పథకాలపై పూర్తి స్థాయిలో బీజేపీ నాయకులు అవగాహన కల్పించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని భారీ మెజార్టీతో గెలిపించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సదానంద్, పూసరాజు, సంజయ్, వెంకటాచారి, సురేష్, కనకరాజుతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ, Bharatiya Janata party.
దివంగత కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న జయంతి శుభాకాంక్షలు. 5 సార్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా కొనసాగి కంటోన్మెంట్ అభివృద్ధిలో చెరగని ముద్ర వేసుకున్న దివంగత నేత సాయన్న గారు మా మధ్య లేకపోవడం బాధాకరం. కంటోన్మెంట్ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు జ్ఞాని సాయన్న జయంతి శుభాకాంక్షలు. చింతల వేణుగోపాల్ రెడ్డి, బోయిన్పల్లి మార్కెట్ మాజీ వైస్ చైర్మన్.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక కార్యదర్శి అజిత్ రెడ్డితో కంటోన్మెంట్ వికాస్ మంచ్ సభ్యులు సోమవారం సచివాలయంలో సమావేశమయ్యారు. కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనే ప్రధాన ఎజెండాగా పనిచేస్తున్న వికాస్ మంచ్ సభ్యులు అజిత్ రెడ్డితో సమావేశమై విలీన అంశ పురోగతిపై చర్చించారు. కంటోన్మెంట్ బోర్డుకు టీపీటీ బకాయిలు మంజూరు చేయించడం పట్ల వికాస్ మంచ్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ రోడ్లపై ఎలివేటెడ్ కారిడార్కు కేంద్ర రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. వీలైనంత త్వరగా రాష్ట్ర ప్రభుత్వం పనులు ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇప్పించాలని అజిత్ రెడ్డికి వికాస్ మంచ్ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు గడ్డ మెంబర్లు, ప్రధాన కార్యదర్శి సంఖ్య రవీంద్రబాబు, అంబాల శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీతో రావాల్సిన జీరో విద్యుత్ బిల్లు కాకుండా వారందరికీ బిల్లు రావడంతో వెంటనే ఆ వార్డు నాయకుడిగా ఉన్న మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్కు తమ గోడును స్థానిక ప్రజానికం వెళ్లబోసుకున్నారు. దీంతో వెంటనే స్పందించిన టిఎన్ వారందరినీ వెంట పెట్టుకుని జింకానా విద్యుత్ కార్యాలయం అధికారులను కలిసి వారి సమస్యను వివరించారు. రసూల్పుర, ఇందిరమ్మనగర్తో పాటు పలు ప్రాంతాల ప్రజాపాలన దరఖాస్తుదారులకు గృహజ్యోతి పథకం వర్తించలేదు. దీంతో వారందరికీ విద్యుత్ బిల్లులు రావడంతో టిఎన్ శ్రీనివాస్ను ఆశ్రయించారు. వెంటనే విద్యుత్ అధికారి అచ్యుతారెడ్డిని కలవగా డీతో పాటు మిగతా అధికారులకు విషయం తెలియజేయాలని, మరోసారి వాటిని పరిశీలిస్తానంటూ వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అజీం, నిసార్, గౌస్, జహంగీర్, రాబియా, నజీం, సుల్తాన్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇది పేర్ల మీద మాకు పేర్లే లేవు.
ప్రజా చైతన్య యూత్ అసోసియేషన్ చేసిన ప్రయత్నం ఫలించింది. ప్రజాపాలన దరఖాస్తుల నుంచి మొదలుకొని విద్యుత్ అధికారులతో కలిసి అప్డేట్ చేయించే వరకు వారు తమ వంతు కృషి చేయగా, వారు చేసిన కృషికి గాను నేడు పలువురికి గృహజ్యోతి పథకం అందింది. కంటోన్మెంట్ మడ్ఫోర్ట్లోని అంబేద్కర్ హట్స్లో పలువురు గుడిసెవాసులకు జీరో విద్యుత్ బిల్లులు అందాయి. 400కు పైగా గుడిసెవాసులు అక్కడ జీవనం సాగిస్తుండగా పలువురికి నేటి నెల విద్యుత్ బిల్లులు జీరోగా వచ్చాయి. ఇక వందల సంఖ్యలో పెండింగ్లో ఉండడంతో ఉన్నతాధికారులు కలవ త్వరలోనే కంటోన్మెంట్ బోర్డు ద్వారా పథకం అమల్లోకి రానున్నట్లు తెలియజేశారు. జింకానా కార్యాలయంలోని ఏఈ అచ్యుతారెడ్డి, లైన్మెన్ రఘును కలిసి ప్రస్తుతం వచ్చిన వారి వివరాలు అందించగా త్వరలో మిగతా వారికి కూడా అందుతాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ప్రజా చైతన్య యూత్ అసోసియేషన్ సభ్యులు వెంకటరాములు, రంగస్వామి, రంగప్ప, రోషప్ప, సందీప్, సాయి కిరణ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలంటూ తెలంగాణ రాష్ట్ర teachers federation PRC commission chairman Shivashankar కు వినతి పత్రం అందించారు. పలు రాష్ట్రాల్లో పాత పెన్షన్ విధానం అమలు జరుగుతుంటే ఇక్కడ మాత్రం కొత్త విధానమే అమలవుతుందని, 40% ఫిట్మెంట్ మంజూరు సిఫార్సు చేయాలంటూ తమ విన్నపాన్ని బురుగుల రామకృష్ణారావు భవన్లో పీఆర్సీ కార్యాలయంలో అందించారు. పార్ట్ టైం ఉద్యోగులకు మినిమం పే స్కేల్తో పాటు నగదురహిత వైద్య చికిత్సకు సిఫార్సు చేయాలంటూ కోరారు. కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు టీఆర్టీఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మానేటి ప్రతాప్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు కటకం రమేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కావలి అశోక్ కుమార్, సబ్ కమిటీ సభ్యులు రామరెడ్డి, సమత, రాజునాయక్, కుశాల్, షడ్రాక్ రాఘవేంద్రతో పాటు కంటోన్మెంట్ 1వ వార్డులో తమ దృష్టికి వచ్చిన సమస్యలను వెనువెంటనే పరిష్కరించే పనిలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి టీం సభ్యులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా చిన్న తోకట్టలో బోర్వెల్ మొరాయించి స్థానికులకు నీటి కష్టాలు తెచ్చిపెట్టగా వెంటనే జేఎంఆర్ టీం సభ్యులకు ఫిర్యాదు చేశారు. దీంతో ఈరోజు అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించగా జరుగుతున్న పనులను బాలకృష్ణ అనిల్లు పర్యవేక్షించారు.
దివంగత కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్న జయంతి శుభాకాంక్షలు. 5 సార్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా కొనసాగి కంటోన్మెంట్ అభివృద్ధిలో చెరగని ముద్ర వేసుకున్న దివంగత నేత సాయన్న గారు మా మధ్య లేకపోవడం బాధాకరం. కంటోన్మెంట్ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు జ్ఞాని సాయన్న జయంతి శుభాకాంక్షలు. చింతల వేణుగోపాల్ రెడ్డి, బోయిన్పల్లి మార్కెట్ మాజీ వైస్ చైర్మన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.